ఫ్రెండ్స్, మరి ఈనాడు ఆంధ్రజ్యోతిలో వార్తలు ఏమైనా ఒకసారి చూద్దాం. చాలా తర్వాత మీ ముందుకు వచ్చాడు వంకు. ఇక్కడ టికెట్ల పెంపు ఆదాయంలో కార్మికులకు 20% వాటా ఇస్తా అని మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినట్టుగా ఉన్నారు. చాలా మంచి విషయం అనిపిస్తుంది. సినీ కార్మికుల వెల్ఫేర్ ఫండ్కు 10 కోట్లు ఇస్తాము. సో ఇది కొత్తగా అనౌన్స్ చేస్తున్నట్టున్నారు. వారి పిల్లలకు కృష్ణానగర్లో కార్పొరేట్ స్థాయి స్కూలు. అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నాడు అంటే ఇప్పుడు ఎలక్షన్ ఉన్న జూబ్లీ హిల్స్లో అక్కడ ఎక్కువ కార్మికులు ఉంటారని చెప్పి మరి చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇక జబ్బు పడ్డ వారికి ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్య సౌకర్యము, భారత్ ఫ్యూచర్ సిటీలో ఫైటర్స్ ట్రైనింగ్ కోసం స్థలము, ఫైటర్స్ ట్రైనింగ్ ఇవ్వడం కోసం అంట. ఓకే, మంచి ఆలోచన ఇది. నవంబర్ ఆఖరులో సినీ కార్మికుల సమస్యలపై చర్చిస్తాము. ఏమేమి చేయబోతున్నామో డిసెంబర్ 9న ఆదేశాలు ఇస్తాము. అందరూ అండగా ఉంటే హాలీవుడ్ను భారత్కు తెస్తా. సో హాలీవుడ్నే తెచ్చేస్తా అంటున్నాడు, బాలీవుడ్ కాదు నైనా, హాలీవుడ్. మనోడు రేంజ్ చాలా హై ఫై. మనోడు గంజవనంలో తులసి మొక్క లాంటి వాడు అనిపిస్తుంది నాకు. ఆర్ఎస్ఎస్ భావజాలము, రక్తము అనేది ఆయన లోపల ఉంది. సో అవి కాంగ్రెస్ వాళ్ళకు ఏమాత్రం నచ్చవు యాక్చువల్గా. కానీ ఈయన అనుకున్నది కొన్ని బాగా చేయగలుగుతున్నాడు, కొన్ని చేయలేకపోతున్నాడు. చూద్దాం, అందరూ అండగా ఉంటే ఓకే. ఇక సినీ కార్మిక సంఘాల అభినందన సభలో సీఎం రేవంత్. సో సినీ కార్మికులందరూ అభినందించారు. మరి ఇది 20% ఫండ్ అంటే ఆ లాభాలు ఎంత వస్తాయి అంత అందులోకి వెళ్ళి, అది చాలా మంచి ఆలోచన అనిపిస్తుంది. మరి కార్మికుల ఓట్లు కోసం చెప్పాడా, మరి ఎలా చెప్పినా సరే మొత్తం మీద ఇది మంచి ఆలోచనే. మరి ఇక్కడ సినిమా వాళ్ళు ఎప్పుడైనా రేట్లు పెంచాలంటే వీళ్ళు రిస్ట్రిక్షన్, గవర్నమెంట్ పర్మిషన్ అవసరం ఉంటుంది. యాక్చువల్లీ గవర్నమెంట్ పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు నేను ఒక వస్తువు అమ్ముతున్నప్పుడు ఆ వస్తువు ఎంత అమ్ముకోవాలనేది వాడికి ఉంటుంది, దాన్ని రిస్ట్రిక్ట్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉండకూడదు. ఇంకోటి, నిత్యావసర సరుకు అయితే కూడా వాళ్ళకు ఉండొచ్చు, కానీ ఇది నిత్యావసరం కాదు. సినిమా అది అనేది ఎంటర్టైన్మెంట్. మరి ఇది లేకపోయినా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కొన్ని సినిమాలు అటర్ ఫ్లాప్ అవుతాయి. మరి ఇది మన ప్రభుత్వం కట్టిస్తుందా వాళ్ళకు? లాభాలు వస్తాయి టికెట్లు ఎక్కువ పెట్టి. అప్పట్లో మరి అందుకే వీళ్ళు బ్లాక్ టికెట్లు థియేటర్ వాళ్ళే అమ్మించేవాళ్ళు నా చిన్నప్పుడు. సో ఇది డైరెక్ట్గా పెంచలేక అలా చేశారనమాట. ఇప్పుడు పెంచమని అడుగుతున్నారు, ఎందుకంటే పబ్లిక్ ఒక 1 వీక్ 2 వీక్స్లో ఆ సినిమా అన్ని థియేటర్లో అంటే అన్ని ఫోన్లలో కానీ రకరకాలుగా వెళ్ళిపోతుంది. అది పైరేటెడ్ వీడియోస్ బయటకు వస్తున్నాయి ఆ సినిమా గురించి. కాబట్టి అప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అట్లా వస్తే.
సో ఆ సినిమా గురించి అందరూ తెలిసిపోవడం అంటే ఫ్లాప్ అంటే ఫ్లాప్ ఫ్లాప్ అన్న పాట వచ్చింది అనుకోండి, ఆ సినిమా చూడరు. లేదా దాని గురించి మాత్రం నెగిటివ్ వస్తే అట్లా తర్వాత నడిచే అవకాశం ఉండట్లేదు. అది నడిచే 1 వీక్ 2 వీక్స్ విపరీతంగా నడుస్తుంది. అప్పట్లో అయితే పాటలు కానీ అద్భుతంగా ఉండేది. మరి అప్పుడు 365 రోజులు కూడా నడిచేది కొన్ని కొన్ని థియేటర్లో. సో కాబట్టి సినిమా వాళ్ళు నష్టపోతే వాళ్ళు ఆస్తులు అమ్ముకుంటున్నారు, ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు ప్రొడ్యూసర్స్. కానీ ప్రభుత్వం ఎట్లా నియంత్రించగలుగుతుంది? ఇది చాలా తప్పుడు పని నాకు తెలిసి అయితే. సినిమాను రిస్ట్రిక్ట్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఒక 1 వీక్ ఎక్కువ రేట్లు అమ్ముకోవాలనుకుంటున్నారు. ఎవడైతే ఆగకుండా చూడాలనుకుంటున్నాడో వాడు చూడనివ్వండి, లేకపోతే వాడు బ్లాక్ టికెట్లు కొంటాడు. రేట్లు పెంచుకుంటే ఎవరికి నష్టం? ఇక్కడ నిత్యావసర సరుకేం కాదు కదా ఇది. ఇలా ఈ వచ్చిన డబ్బును వాళ్ళ ప్రొడ్యూసర్స్ ఇంకా మంచి సినిమాలు తీయడానికి వాడతారనమాట. కాబట్టి సినిమా రంగం బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇక సినిమా చూసేవాళ్ళు ఎవరు? ఫస్ట్ వీక్లోనే చూడాలనుకున్న వాళ్ళందరూ కూడా ఆ సినిమా పిచ్చి ఉన్నవాళ్ళు. సో ఆ పిచ్చి ఉన్న వాళ్ళు చూస్తే చూడనివ్వండి. దానిపైన ప్రభుత్వానికి కూడా పెద్ద ఎత్తున రేట్లు పెరిగితే ప్రభుత్వం ట్యాక్స్ కూడా 18% ఏమో ఉంటుంది ఎంటర్టైన్మెంట్ మీద, అంతా కూడా మరి వాళ్ళకు వచ్చేస్తుంది. సో అంతవరకు ఆలోచించాలి ప్రభుత్వం. రిస్ట్రిక్ట్ చేయడం అనేది వీళ్ళు చాలా తప్పుడు పని నా దృష్టిలో. మరి ఎంతోమంది నిర్మాతలు ఆత్మహత్యకు కూడా వీళ్ళే కారకుడు అవుతున్నారు అనిపిస్తున్నది. ఇంకా చూద్దాం మరి, మంచి సినిమాలు రావాలి, చాలా మంచి మంచి సినిమాలు. ఇప్పుడు మనం మన తెలుగువాడు రా, అదేంటి మగధీర అని ఇంకా పెద్ద పెద్ద సినిమాలు వచ్చినప్పుడు రోబో కానీ ఇవన్నీ ప్రపంచంలోనే ఆడుతున్న ఈ సినిమాలు కదా అనుకుంటున్నాం. మరి ఆ స్థాయిలో సినిమాలు తీయాలంటే ప్రొడ్యూసర్లు కూడా చాలా ధైర్యం చేసి పెద్ద పెద్ద సినిమాలు అట్టహాసంగా ఎంతో అద్భుతంగా తీస్తే తప్ప కాదు. మరి సినిమాలు అంత హిట్ కావు అవి. వాళ్ళకి చాలా డబ్బు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. మరి దానికి సినీ కార్మికులకి ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ కుదురు, ఇది ఒక ఇండస్ట్రీ దొరుకుతుంది. కాబట్టి అది అలౌ చేయాలి. ఎక్కడైతే రెస్ట్రిక్షన్ పెడితే అది కమ్యూనిజం మెంటాలిటీ. సో ఇవి వెనకకి లాగుతాయి అన్నమాట పెట్టుబడిదారులను. సరే ఇంకా చూద్దాం. సీఎం రేవంత్కు ఈయన హైదరాబాద్లోని నల్లగుంట శంకరమఠంలో శృంగేరి పీఠాధిపతి ఈయన దగ్గరికి వచ్చాడు. ఇంతకుముందు ఏబీవీపీలో ఉన్నప్పుడు అప్పటి నుంచి ఈయన వివేకానంద క్లాసెస్కి వీళ్ళకి దగ్గరికి వచ్చేటట్టున్నాడు. ఏబీపీలో పనిచేసినప్పుడు ఈయన చేశారనుకుంటా, ఏబీపీలో ఆర్ఎస్ఎస్లో ఉన్నారు కాబట్టి అలా ఇక్కడికి వెళ్ళారు, ఆశీర్వాదం తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అంటే ఇండైరెక్ట్గా ఈయన కూడా మోడీ గుళ్ళలోకి వెళ్ళి అక్కడక్కడ వెళ్తున్నాడు కదా, హిందువులను ఇంప్రెస్ చేద్దామనే మెంటాలిటీ కూడా ఉన్నట్టు అనిపిస్తుంది 100%. ఎందుకంటే ఇప్పుడే వెళ్ళాడు, మరి ఇంతకుముందు ఎందుకు వెళ్ళలేదు? సో బీజేపీలోకి ఓట్లు వెళ్ళకూడదు అంటే ఇలా ఇలా అలా చేసి మరి ఇప్పుడు సీఎం అయ్యి ఇన్ని రోజులు అయింది, 2 years నుంచి ఈయనకి ఈయన ఎవరు గుర్తు రాలేదు, ఇప్పుడు గుర్తొచ్చిండా? ఇప్పుడు కరెక్ట్గా ఎలక్షన్ల కోసం ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాడు అనిపిస్తుంది 100%గా. ఇంకేంటి మిత్రులారు, మరి మీ ఆలోచన ఏంటో కామెంట్లో పెట్టండి. నేను అన్నది కరెక్టా రాంగ్? సీఎం రేవంత్కు విధుశేఖర భారతీ స్వామి ఆశీస్సులు ఇచ్చాడు. వేములవాడ ఆలయ అభివృద్ధి వివరాలను ఆయనకు తెలిపిన ముఖ్యమంత్రి. సో వేములవాడ ఆలయం కూడా అభివృద్ధి చేస్తున్నారు, చూద్దాం. సినీ కార్మికులు తమ సంక్షేమం కోసం వెల్ఫేర్ ఫండ్ను ఏర్పాటు చేసుకోవాలని, ఇది మంచి ఆలోచనే. ఓకే, ఇది మళ్ళీ రాశారు. ఇంకేంటి, గాలులకు విశాఖ నగరంలోని సీతమ్మధార ప్రాంతంలో కారుపై పడిన భారీ వృక్షం చెట్టు మీద పడిపోయింది, చెట్టు ఏం క్రష్ అవ్వలేదు. కాకినాడ జిల్లా ఉప్పాడలోని ఓ పునరావాస కేంద్రంలో ఆహార పంపిణీ చేస్తున్నారు. ఇంకా రష్యా సహకారంతో పౌర విమానాల తయారీ, ఇది అద్భుతమైన నిర్ణయము. రష్యా సహకారంతో పౌర విమానాలు అంటే విమానాలు, పౌరులను తీసుకెళ్లే విమానాలను తయారు చేస్తున్నారు. దేశంలో ఏదైతే తొలిసారి ఎక్కడిది 200 SJ అంధ విమానాల తయారీకి రష్యా సంస్థ UACతో హాల్ కీలక ఒప్పందం చేసింది. హాల్ అంటే HAL. So tyre 2, tyre 3 నగరాల అనుసంధానం కోసం ఉదాహరణ పథకంలో ఇది గేమ్ చేంజర్ HAL hall అనమాట. ఒక్కో విమానంలో 103 సీట్లు ఉంటాయి, నిర్వహణ ఖర్చు తక్కువ. HJ 100 విమానాల తయారీకి మాస్కోలో MOU పత్రాలను మాస్కోలో మార్చుకుంటున్నారు. మంచి ఆలోచన, ఇది కూడా మంచి న్యూస్ అనుకోవచ్చు మనం. మరి మొంథా బీభత్సం అయితే భయంకరంగా జరుగుతుంది. ఇది మొంథా బీభత్సం. అర్ధరాత్రి సమయానికి తీరం దాటిన ముప్పు, బందరు వద్ద 100 కిలోమీటర్ల వేగంతో గాలులు, పలు తీర గ్రామాల్లో అలుముకున్న చీకట్లు. నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీగా వర్షాలు, ప్రభావిత ప్రాంతాల్లో కుప్పకూలిన వృక్షాలు. గోదావరి జిల్లాలో చెట్లు కూలి ఇద్దరు మృతి. నెల్లూరు జిల్లాలో వాగులో ఒకరి గల్లంతు. ఉలవపాడు కావలిలో 17 సెంటీమీటర్ల వర్షము. ఓకే, ఇక విమానాలకు అంతరాయం. విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రికి రాకపోకలు సాగించే 18 సర్వీసులు రద్దు చేసేసారు. మరి ఇంతగానో వాన కొడితే ఈ మేఘాలలో ఎక్కడ విమానాలకు మరి కులో లింబస అప్పుడు వైఎస్ఆర్ గారు పడిపోయారు. మరి అట్లాంటివి ఏమైనా రావచ్చని బంద్ చేస్తారు ఇట్లాంటి తుఫాను ఇట్లాంటి ఉన్నప్పుడు. ఇంకెప్పుడెప్పుడు బంద్ ఉన్నది ఇది? పలు రైళ్లను కూడా రద్దు చేశారు. దక్షిణ మధ్య రైల్వే రేపు ఎల్లుండి హైదరాబాద్ విశాఖపట్నం మధ్య మరో 3 ఎక్స్ప్రెస్ రైలు కూడా బంద్ చేస్తారట. నేడు రాష్ట్ర వ్యాప్తంగా భారీ అతి భారీ వర్షాలు. వీలైనంత వరకు ఇలాంటి పరిస్థితుల్లో ప్రయాణాలు పెట్టుకోకూడదు, పెట్టుకున్నా క్యాన్సిల్ చేసేసుకోవాలి. ఇక ట్రంప్ చెప్పినట్లే రష్యా, ట్రంప్ అన్నప్పుడు కాదన్నారు కానీ ట్రంప్ మొన్న చెప్పాడు, ఇక ముందు ఇండియా పెట్రోల్ దిగుమతి చేసుకోదని, అది రష్యా నుంచి, అంటే రెండు కంపెనీల నుంచి తీసుకోకూడదట. రష్యా చమురు కొనుగోలు బంద్. అమెరికా ఆంక్షలతో నిలిపివేసిన భారత్ రిఫైనరీలు, ఇతర దేశాల నుంచి కొనుగోలుకు ఏర్పాట్లు. ఏ కంపెనీలు మనకి కొనుక్కుంటున్నారో వాళ్ళ మీద వీళ్ళు రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారు అనమాట. వీళ్లకు రకరకాలుగా ఇంటర్నేషనల్లో ప్రెజర్ వస్తుంటుంది కాబట్టి అమెరికా మాట వినాల్సి వస్తుంది. ఇక స్పాట్ మార్కెట్లో కొనుగోలు చేపట్టిన రిలయన్స్ కంపెనీ ఏం చేసింది? అక్కడ నుంచి చేసుకోకుండా స్పాట్ మార్కెట్ అనేది ఒకటి ఉంటుంది, అంటే అక్కడ నుంచి కొంటున్నట. రెండు కంపెనీలపైన ఆంక్షలు, ఇతర రష్యా కంపెనీల నుంచి దిగుమతి చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఒక రెండు కంపెనీలు. అమెరికా నుంచి పెరిగిన చమురు దిగుమతులు, అమెరికా నుంచి కూడా చమురు దిగుమతులు చేసుకుంటారట. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పినట్టుగానే రష్యా నుంచి దిగుమతులను భారత్ తగ్గించుకుంటుందా? సరే, ఏదో క్వశ్చన్ వేశాను మళ్ళీ. ఇక ఇటు చూద్దాము. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటి పైకి వద్దాం. ఇది యూఏఈలో తెలుగుడికి 240 కోట్ల లాటరీ తగిలిందంట. ఓర్ నాయనో, ఏంది ఇది? 240 కోట్లు ఏం చేసుకుంటాడు వాడు? అప్పట్లో 1 కోటి అంటే మహా ఎక్కువ మా జమానాలో. 240 కోట్లు. అసలు ఇది ఏం లాటరీలు, ఎంత ఏంటి చూద్దాం ఒకసారి. అమ్మ సెంటిమెంట్ జాక్పాట్ కొట్టిన బోళ్ళ అనిల్ కుమార్ తల్లి పుట్టినరోజు తేదీ నెంబరునే లాటరీ టికెట్కు ఎంచుకున్న కుమారుడు. వావ్, పుట్టినరోజు తేదీ నంబరు లాటరీగా తీసుకుంటాట. తల్లి లక్కిస్తుందేమో అనుకున్నాను నేను కూడా. అలా చేయాలా, మనం కూడా చేద్దాం మరి. పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేటు, మంత్, ఇయర్, దాన్ని ఒక నంబర్ కావాలని తీసేసుకున్నాడు. అలాగ వచ్చేసింది. అసలు చూడండి, అసలు ఏదో ఒకటి కొనుక్కోకుండా తేదీ నెంబర్ లాటరీ టికెట్ గెలుచుకున్న కుమారుడు లాటరీలో దక్కిన మొత్తంలో కొంత భాగం సేవా కార్యక్రమాలకు అందజేస్తారని వెల్లడి. Very good. So ఇలా ఉండాలండి, 50% ఇవ్వాలి సమాజానికి. సమాజం బాగుంటేనే మనం బాగుంటాము. ఇప్పుడు దేశంలో అల్లా కలవలం జరిగింది అనుకోండి, అప్పుడు మనం బయటికి వెళ్ళి మన పనులు చేయలేము. ఇప్పుడు భారతదేశం ఇస్లాం దేశం అయిపోయింది అనుకోండి, ఆడపిల్లలు బయటికి వెళ్ళలేరు, ఉద్యోగాలు చేయలేరు. కాబట్టి కాకుండా ఈ దేశాన్ని కాపాడే వాళ్ళకి కొంత సమయం సంపాదన కానీ ఖర్చు పెట్టాలి. అట్లాగే వైలెన్స్ పెరిగింది, కర్ఫ్యూలు, గొడవలు పెట్టకుండా మంచి ప్రభుత్వం ఏది ఉందో ఆ ప్రభుత్వాన్ని సహకరించాలి. అలాంటి ప్రభుత్వం తీసుకొచ్చే వాళ్ళకి సహకరించాలి. సో సమాజం అంతా బాగుంటే మనం బాగుంటాం కాబట్టి మంచి ఎవరు చేస్తున్నారో వాళ్ళకి సహకరించాలి. సో ఈ సమాజంలో ఇప్పుడు చూడండి, బస్సు తగలబడిపోయి అంతమంది చనిపోయారు. అక్కడ ఎంత దొంగనా కొడుకులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఎవరు కూడా సాయం చేయలేదు. కానీ ఎవరైతే హరీష్ అడుగులు చేశాడో అలాంటి వాడు 10 లక్షలు ఇవ్వాలి. అప్పుడు ఇలా మంచి పని చేసే వాళ్ళు ముందుకెళ్తారు. ఒక లేడీ వచ్చింది, ఆ లేడీ కూడా సహాయం చేసింది, ఆమెనే ఫోన్ చేసింది. కాబట్టి ఆమెకు 5, 6 ఎన్నో లక్షలు ఇవ్వాలి. గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా? ఇవ్వదు. మరి చాలామంది మనకి ఏంటి అనుకుంటారు, మనకేంటి ఇంత రిస్క్ చేస్తాము, ఒక్కోసారి రిస్క్ కూడా అవుతుంది. మరి అలా హెల్ప్ చేయకపోతే ఒక్కోసారి మనకే ఫైర్ మన మీద పడవచ్చు, మన కాలు మన చేయే అవకాశం ఉంటుంది హెల్ప్ చేసేటప్పుడు కూడా వీళ్ళకి.
లేదు గొడవలు కూడా వస్తుంటాయి కాబట్టి చాలామంది ఎందుకులే మనకెందుకు గొడవ అనుకుంటారు. సో అలా అనుకోకూడదంటే ప్రభుత్వము కొంత ప్రకటించాలి. మరి ప్రభుత్వాలు ఇవ్వట్లేదు, ఇలాంటి వాళ్ళన అలాంటి వాళ్ళ ప్రకటించాలి. సేవ అంటే అందరికి తిండి పెట్టుడు కాదు, తిండి దాదాపుగా అన్ని చోట్ల దొరుకుతుంది. ఈ ప్రబుద్ధులు చాలామంది సేవ అంటారు కానీ వీళ్ళు దేనికి పెడతారో తెలియదు. చాలా పనికి మాలిన వాడి చేస్తుంటారు వీళ్ళు. సరే ఇంకా చూద్దాం. టికెట్ వేయించుకున్న కుమారుడు ఓకే సేవా కార్యక్రమాలు చేస్తారంట. సరే ఏదో సేవ అన్నాడు, అదొకటి మంచిదే. అబుదాబిలో నివసిస్తున్న ఓ తెలుగు యువకుడికి అమ్మ సెంటిమెంట్ అనుకుని అదృష్టాన్ని తెచ్చిపెట్టింది. ఏకంగా 240 కోట్ల జాక్పాట్. ఓకే మళ్ళీ దాని గురించి చెప్తా ఉన్నాడు. అత్యంత ధనవంతుల్లో ఒకరిగా నిలిచారట ఆయన. ఇప్పుడు 29 ఏళ్ళ ఈ యువకుడి జీవితం ఒక్క రాత్రిలో మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ చెందిన అనిల్ కుమార్ చాలా కాలంగా అబుదాబిలో ఉంటున్నారు. అనిల్ కుమార్ లాటరీ టికెట్ కొనే అలవాటు ఉంది. ఈ క్రమంలోనే ఈ నెల 18న జరిగిన లక్కీ డే డ్రాలో విజేతగా నిలిచారు. 100 మిలియన్ దిర్హామ్స్, 240 కోట్లు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకేంటి? కానీ ఇది ఎండింగ్ అప్పుడు ఒక నంబర్లు లాటరీ వచ్చేవి, అవి మాత్రం మొత్తం ముంచేసేవి. అంటే 10 రూపాయలు పెడితే 80 రూపాయలు వచ్చేది. అదే చివరిలో నంబరు సేమ్ ఉంటే ఆ లాటరీ వచ్చేది. సో అవి కూడా చాలామందిని ముంచేసాయి. చాలామంది అది కంటిన్యూగా కొంటూ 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 ఈ కొనే వాళ్ళైతే సర్వనాశనం అయిపోయారు. కానీ లాటరీ బిజినెస్లు ఎవరైతే చేశారో వాళ్ళు మాత్రం చాలా కోట్లు కూడా సంపాదించారు. సో వాళ్ళు ఎప్పుడూ ఓవరాల్గా ప్రాఫిట్లోనే ఉంటారు, వీళ్ళు ఎప్పుడు లాస్లోనే ఉంటారు. ఎందుకంటే లాభం వచ్చిందనుకో మళ్ళీ పెడతాడు, మళ్ళీ పెడతాడు, మళ్ళీ పెడతాడు, ఇంకా ఇంట్లోకి వెళ్ళి తెచ్చి పెట్టేస్తుంటాడు. లాటరీ ఎలా ఉంటుంది, లాటరీ కానీ ఇవి గ్యాంబ్లింగ్ అనేది వీటిలో ఎప్పుడు అయితే ఇది లాటరీ ఎంతో కొంత రిస్క్ లేకుండా అప్పుడు 1,00,000 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 100 రూపాయలు ఎంతో పెట్టేసి అయిపోతుంది. కానీ ఇది ఎంత పెట్టుకున్నాడో నాకు తెలియదు. మరి పెద్ద ఎత్తున కూడా రిస్క్ చేసి మాత్రం కొనడం అంటే అది రిస్కే అవుతుంది. ఇక gambling is very very dangerous అనమాట. అది ఇక్కడ చూడండి, ఇది అయిపోయింది. చేయని నేరానికి శిక్షకు గురైతే నష్టపరిహారం. సో ఇప్పుడు వాడికి అనేక 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఒకసారి వాడు నేరమే చేయలేదు కానీ వాడి శిక్ష పడిపోతుంది. సో అలాంటి వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వాలని సుప్రీంకోర్టు యోచిస్తున్నట్టుంది. సుప్రీంకోర్టు చాలా మంచి నిర్ణయము, మంచి ఆలోచన ఇది. సో అట్లాగే తప్పుడు కేసు పెట్టిన వాళ్ళపైన మళ్ళీ ఉళ్ళ కేసు పెట్టి వాళ్ళ లోపల వేయాలనేది కూడా వీరరాఘవరెడ్డి గారు మనం చెప్పారు. సో ఎందుకంటే తప్పుడు కేసులు కావాలని చాలామంది తప్పు చేసే వాళ్ళు ముందుగానే మంచి వాళ్ళపైన కేసులు పెట్టేస్తుంటారు. వీళ్ళు వాళ్ళకి తెలుసు ఎలా ఎలా ఇరికేయాలని సాగదీసి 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 కోర్టు సమయాన్ని అంతా వృధా చేస్తుంటారో. మరి అలాంటి వాళ్లకు శిక్ష పడాలి అంటే వాళ్ళకి ఫైన్లు కానీ కానీ వేయాలి తప్పుడు కేసు. అలాంటిది ఏదో చేస్తున్నట్టున్నారు, మంచి ఆలోచన. కేసులను పరిగణనలోకి తీసుకునే ఛాన్సు, ప్రాథమిక హక్కులు కోల్పోయిన కేసులను సహకరించాలని ఏజీకి సూచన. అంటే ప్రభుత్వం వైపు నుంచి ఉంటుంది ఏజీ అంటే. తప్పుడు సాక్ష్యాలు సృష్టిస్తారా? ముగ్గురు పోలీసులపై మద్రాసు హైకోర్టు ఆగ్రహం, 10 లక్షలు జరిమానా వేసింది.
ఈ పోలీసులు చాలాసార్లు తప్పుడు కేసులు అంటే సాక్ష్యాలు కూడా తప్పుడు కేసులు పెట్టేస్తుంటారు. కొన్నిసార్లు సాక్ష్యాలు అసలు ఉండరు, ఉండకపోతే కొత్తలను పట్టుకో ఇస్తుంటారు. మరి వాళ్ళు జర విఐపి కేసులు ప్రభుత్వం ప్రెజర్ ఉన్న వాటిలైతే ఎక్కడికెళ్ళో పట్టుకొచ్చి కేసులు పెడతారు. అంటే తప్పుడు తప్పుడు కేసులు పెట్టి దాన్ని ప్రూవ్ చేయడానికి చూస్తారు. అలాగే మరి ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా, అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నదనుకోండి, ఆ కేసులో సాక్ష్యం ఉన్న వాళ్ళని తప్పించడానికి చూస్తుంటారు. సో ఎనివే ఇక్కడ తప్పుడు ఇచ్చిన వాళ్ళను కోప్పడ్డది కోర్టు. 10 లక్షల జరిమానా, 10 లక్షల జరిమానా అంట. చాలా మంచి పని చేసింది. నెల రోజుల్లో బాధితునికి ఇవ్వాలన్న బెంచ్, పోలీసులపై శాఖాపరమైన విచారణ జరపాలని డీజీపీకి ఆదేశం. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఎదురు దెబ్బ. ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేటు కార్యకలాపాల నిషేధంపై, ప్రభుత్వ స్థలాల్లో ప్రైవేటు కార్యకలాపాల నిషేధంపై ఆ రాష్ట్ర హైకోర్టు స్టే చేసింది. అంటే ఆర్ఎస్ఎస్ నిషేధించాలని ఆర్ఎస్ఎస్ పనిచేస్తున్నది ఈ ఐడియా. ఆర్ఎస్ఎస్ ఎంతో దేశభక్తి ఉన్న ఒక పెద్ద సంస్థ ఇది. ఎప్పుడు ఎక్కడ పెద్ద పెద్ద ఆపదలు వచ్చినా, భూకంపాలు వచ్చినా, లేకపోతే ఈ వరదలు అట్లాంటివి వచ్చినా కానీ ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ముందుంటారు. తమ ప్రాణం పణంగా పెట్టి వాళ్ళు పనిచేస్తుంటారు. అట్లా యుద్ధాలు వచ్చినప్పుడు కూడా మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళు చాలా బాగా పనిచేస్తారు. పాకిస్తాన్తో కానీ అక్కడ ఇక్కడ ఎన్ని ప్రతి దాంట్లో వాళ్ళు వెళ్తారు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ తల్లి పిల్లలు ఎక్కడ కష్టంలో ఉన్నా పక్కన పడేసి ముందు దేశం అంటూ తిరుగుతూ ఉంటారు. మరి వాళ్ళను నిషేధించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య కాంగ్రెస్ చేస్తున్న పని. మరి హిందూ దరిద్రులు చాలామంది, అంటే సెక్యులర్ హిందువులు ఉంటారు, వీళ్ళకి అసలు ఏమి తెలియదు, అందరూ ఒకటే అన్నట్టుగా ఓట్లు వేస్తుంటారు పైసలు తీసుకొని, లేదా మన కులం అని చూసి ఓటేస్తుంటారు. అలా కాకుండా సత్యం ధర్మం తెలుసుకొని ఓటేయాలి. అలా చేయకపోతే యమలోకంలో భయంకరమైన శిక్షలు ఉంటాయి, మళ్ళీ జన్మలు ఉంటాయి. ఆ జన్మలలో ఇక్కడ కంప్లీట్ కాకపోతే మళ్ళీ జన్మల్లో ఉంటాయి అన్నమాట, క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అవి శిక్షలు. కాబట్టి శిక్ష తప్పదు మిత్రులారా. మీరు చేస్తున్న ప్రతి నిర్ణయం న్యాయం ధర్మంగా ఉండేటట్టు చూసుకోండి. ఇక భగవద్గీత చదివితేనే మీకు తెలుస్తుంది న్యాయం ఏది, అన్యాయం ఏంటి, ధర్మం అధర్మం వాళ్ళ తేడా మామూలు వ్యక్తులకు తెలియనే తెలియదు. ఇక ఏమని చెప్పాడు, నిషేధంపై ఆ రాష్ట్ర హైకోర్టు స్టే ఇచ్చింది. ప్రాథమిక హక్కులకు భంగమని వ్యాఖ్య. సో ప్రాథమిక హక్కులు అనేవి ఏవి ఉంటాయి? రైట్ స్పీచ్ కానీ, ఇంకేంటి మాట్లాడే హక్కు, ఆస్తి హక్కు అయితే ప్రాథమిక హక్కులకి తీసేస్తారు. విమర్శించే హక్కు, మత బోధన కానీ లేకపోతే దేశం గురించి వాళ్ళు ప్రాపగండ చేస్తారు, ఆ హక్కు. ముఖ్యంగా ఏం చెప్తారు, దేశం కోసం పనిచేసిన వీరుల గురించి చెప్తూ ఉంటారు, దేశభక్తి ఎలా ఉండాలో చెప్తారు. ప్రభుత్వం పుస్తకాలలో ఎక్కడ కూడా దేశభక్తిని పెంచే పాఠ్యాంశాలు లేవు. కాబట్టి మన పిల్లలంతా రోబోస్ లాగా తయారైపోతున్నారు. వాళ్ళ దేశభక్తి ఉండదు, తల్లిదండ్రులను కూడా చూడరు చాలామంది. అసలు అక్క చెల్లెని చూడాలన్న బాధ్యత ఉండదు. డబ్బు సంపాదిస్తున్నాం కదా, ఒక మాట పడరు, ఎక్కడ తగ్గి ఉండరు. తగ్గి ఉండడం కూడా వీళ్ళు నేర్పిస్తారు. అంటే అహంకారం ఉండకుండా కింద కూర్చుంటారు వీళ్ళు. గుర్తింపు రావాలని కొట్లాడాలి ఎన్నోసార్లు గొడవలు, ఇప్పుడు ఆత్మహత్యలు లేదా హత్యలు చేసుడు ఏంటంటే గుర్తింపు లేకపోవడం వల్ల. కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఏంటంటే గుర్తింపు కోరుకోరు. వాళ్ళు ఎంత పని చేసినా నేనే చేశాను అని అహంకారం వాళ్ళకు ఉండదు. నేను పైన కూర్చోవాలి నువ్వు కింద అనేది ఉండదు, వాళ్ళు కింద కూర్చుంటారు. అంటే ఎంతో వినయంగా ఉంటారు. ఇవన్నీ ఎక్కడ ఎవరు నేర్పిస్తారు మరి? వాళ్ళు నేర్పిస్తున్నారు. సో వాటికి భగ్నం చేయడం అంటే ప్రాథమిక హక్కులకు భగ్నం చేయడం అని కోర్టు తీర్పిచ్చిందట. ఇంకా పద సంచలనాలకు తొలగిన అడ్డంకి, పద సంచలనాలకు కోర్టు స్టేతో ఆర్ఎస్ఎస్ పద సంచలనాలకు తొలగిన అడ్డంకి. అంటే ఇప్పుడు వీళ్ళు అవి లాఠీలు పట్టుకొని ఇట్లా ర్యాలీలాగా చేస్తుంటారు. ఆ హక్కు ప్రజలకు ఉంది, అయితే దానికి ఇలా అడ్డు గోడ వేటాలని చూశారు, కానీ అది తొలగిపోయిందని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్, అర్హత ఉంటేనే సోషల్ మీడియా కామెంట్. చట్టాలు, ఆరోగ్యం, ఆర్థిక అంశాలపై మాట్లాడాలంటే తగిన నైపుణ్యం ఉండాలి. సోషల్ మీడియా కామెంట్ అంటే డిగ్రీ పట్ల ప్రొఫెషనల్ లైసెన్స్ లేదా సర్టిఫికేషన్ వంటి ఆధారాలు చూపాలి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు చైనా కొత్త నిబంధనలు పెట్టిందంట. ఇక్కడ ఇండియాలో కాదు, వీళ్ళకి డిగ్రీలు అవన్నీ ఉండాలి. మన ఇండియాలో లేదు. ఇండియాలో మేము అలాగా టికెట్ల పెంపు ఆదాయంలో మంచి ఆలోచన. ఓకే, ఇక్కడ రాలేదు. ఇంకా సమాచారం ఇవ్వని అధికారులకు జరిమానా. సమాచార హక్కు చట్టం అమలులో నిర్లక్ష్యంపై కమిషన్ సీరియస్. ఒక కేసులో డిఈకి 5,000 జరిమానా, అంటే సమాచారం ఇవ్వకపోతే. మరో కేసులో విఆర్ఓకు 2,000. కమిషనర్ పివి శ్రీనివాసరావు ఆదేశాలు. ఇది మంచి పరిణామము. పివి శ్రీనివాసరావు గారు రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ అధికారులకు జరిమానా విధించడం ఇదే ప్రథమము, మొట్టమొదటిసారి అంట ఇది. సమాచార హక్కు చట్టం అమల్లో నిర్లక్ష్యం వహించిన ఇద్దరు ఉన్నతాధికారులకు రాష్ట్ర సమాచార కమిషన్ జరిమానా విధించింది. నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఎవరు అడిగితే ఇవ్వలేదట. ఓకే, మంచిది. ఇంకా ఇది ఒకటి, మనకు టైం అయిపోతుంది ఫ్రెండ్స్. మరి చాలా రోజుల తర్వాత మనం వచ్చాం. ఓకే, 20 మినిట్స్ కంప్లీట్ చేస్తాం. 8వ వేతన సంఘం వివిధ విధి విధానాలకు కేంద్రం ఆమోదము. 5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. మరి ఇది 8వ వేతన సంఘమా? ఇది 5 ఇయర్స్కి ఒకసారి కాదు. ఓకే, వచ్చే ఏడాది జనవరి 1 నుంచి సిఫారసులు అమలయ్యే అవకాశము. కమిషన్కు జస్టిస్ రంజనా దేశాయ్ వేతన సంఘం ఇది. సో వేతన సంఘం అంటే ఎట్లా, ఇది ఎన్ని ఏళ్ళకు ఒకసారి చేస్తారో నాకు ఐడియా లేదు. సో వేతనం పేమెంట్ దానికి సంబంధించింది వీళ్ళు సిఫారసులు ఏమిస్తారో చూద్దాం. కమిషన్కు జస్టిస్ రంజనా దేశాయ్ సారథ్యం. 50 లక్షల మంది ఉద్యోగులు, 69 లక్షల మంది పింఛనుదారులకు ప్రయోజనం ఉంటుందట. యూరియా ఏతర ఎరువులపై సబ్సిడీ పెంపు. సో ఇది కేంద్ర ప్రభుత్వం చేస్తుంది, ఇంకా సబ్సిడీని పెంచేస్తుంది. బీహార్ ఎన్నికల వేళ ఎన్డీఏ సర్కార్ కీలక నిర్ణయాలు. సో మరి ఎలక్షన్ ముందు ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి, మంచి పరిణామమే. ఇంకేంటి, కేంద్ర ప్రభుత్వంకి మనము జైకొట్టాలి విషయంలో. ఓకే, అక్టోబర్ 28 లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారులకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. 8వ వేతన కమిషన్ విధి విధానాలకు ఆమోదం తెలిపింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి రంజనా ప్రకాష్ దేశాయ్ కమిషన్కు సారథ్యం వహించనున్నారు. 1వ తేదీ నుంచి కమిషన్ సిఫారసులు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఫలితంగా 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షన్దారులకు ప్రయోజనం జరుగుతుంది. ఇంతకుముందు ఆల్రెడీ టైటిల్లో వచ్చింది, మళ్ళీ ఇందులో కూడా వచ్చేసింది. అమెజాన్లో 30,000 ఉద్యోగుల తొలగింపు క్వశ్చన్ మార్క్ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనము ఇంకా ఒకసారి ఈనాడులో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈనాడు ఒకసారి చూద్దాం. ఈనాడులో తీరాన్ని దాకిన మొంత అని ముందుగా వీళ్ళు హైలైట్ చేశారు ఈ తుఫాను. మరి 3 జిల్లాలకు ముప్పు. ముఖ్యంగా చూడండి ఎంత డీటెయిల్గా ఇచ్చారు వీళ్ళు కొంచెం. భద్రాద్రి ఖమ్మంలో రెడ్ అలర్ట్, ములుగు కూడా జిల్లాలంట. కేంద్ర ఉద్యోగులకు తీపి కబురు. ఇది కొద్దిగా హైలైట్ చేశారు ఇందులో, వాళ్ళు ఎక్కడో పక్కకు రాశారు. తర్వాత ఏంటిది, సో ఇక్కడ ఈయనను కూడా సాటిస్ఫై చేశారు. పూజ చేసేది ఇవ్వలేదు చూడండి, అది ముఖ్యం కాదు వీళ్ళకి. ఈయన కొంచెం డెవలప్మెంట్ వైపు మైండ్తో ఉంటాడు. సినిమా టికెట్ల ధరలు పెంచాలంటే ఇది ఓకే. ఇక్కడ ఒక కొత్త పాయింట్ వచ్చింది, నిర్మాణ సంస్థలదే బాధ్యత. బ్యారేజ్ ఎవరైతే కడుతుందో అదే సంస్థ దాన్ని ఏం ప్రాబ్లం వచ్చి రిపేర్ చేయాలి. ఇప్పుడు అలా అయినప్పుడు వాళ్ళు కట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కడతారు. ఇప్పుడు మళ్ళీ రిపేర్ చేయాలంటే మళ్ళీ డబ్బులు కావాలంటే, సో మనం కూడా అంతే కదా, ఏదైనా వాచ్ ఏదైనా కొన్నా అది ఒక 1 year 2 years 5 years ఒక టీవీ కొన్నామంటే వాళ్ళే రిపేర్ చేసి ఇవ్వాలి మళ్ళీ మనకు. సో ఇది మంచి పాయింట్ ఎవరైతే మరి అదే విధంగా ప్రశ్నించాడట. ఓకే, నీటిపారుదల శాఖ అధికారులు ప్రశ్నించిన సీఎం రేవంత్ రెడ్డి. మరి అది ఉందో రూల్స్లో లేదో. ఇక్కడ మరి కిషన్ రెడ్డి గారు పెద్ద బోర్డు పెట్టుకొని మరి వచ్చారు ఇక్కడ ప్రచారంకు. హ్యాపీగా వీళ్ళంతా రిసీవ్ చేసుకుంటున్నది ఫోటో ఒకటి ఈనాడులో బాగేశారు. ఇక ఇంకా ముఖ్యమైన హైదరాబాద్ అభివృద్ధి భాజపాతోనే సాధ్యము, ప్రజలకు సేవ చేసే వారికి ఓటేయండి.
ఎవరు చేస్తే వాళ్ళకే వేయాలి. సో మరి బీజేపీ మంచి క్యాండిడేట్ పెడుతుంది, దేశభక్తి ఉన్న వాళ్ళు ఉంటారు, వీళ్ళు భారత్ మాతకి జై అంటారు వీళ్ళు ఫస్ట్. వీళ్ళు ఎక్కడ నాయకులను ఎక్కువగా పొగిడేది తక్కువ ఉంటుంది, దేశంకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు బీజేపీ. మీరు గమనించండి, వాళ్ళ మాటల్లో ఎక్కడ కూడా దేశం ఇంపార్టెన్స్ ఉంటుంది. సో గుండాలను వీళ్ళు ఎప్పుడు సహించరు, ఎట్టి పరిస్థితుల్లో గుండాలకు టికెట్లు వేయరు వీళ్ళు. సో అప్పుడేంటి, మనం నిర్భయంగా మాట్లాడవచ్చు, తిరగవచ్చు. కాబట్టి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో గుండాలకు మనం ఓట్లు వేయకూడదు. వేయనోళ్ళు కూడా వేసినట్టే లెక్క. కొంతమంది ఓట్లు ఇట్లా మూర్ఖులు ఉన్నారు, వాళ్లకు బద్ధకం ఎక్కువ. అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళకు పాపం అంటుకుంటుంది, వాళ్లకు ఈ ప్రజాస్వామ్యంలో శిక్ష పడుతుంది ఈ లోకంలోనే. జనజీవన స్రవంతిలోకి చంద్రన్న, ఇది ముఖ్యమైన వార్త, దీనికోసం వెళ్ళకొచ్చాం మనం ఇప్పుడు. సో పార్టీని విడిన ఇద్దరు మావోయిస్టు అగ్రనేతలు, ఇంకా కొత్తగా ఇద్దరు వీళ్ళు ఈ మధ్య మొన్న కాకుండా ఇవాళ కొత్తగా వచ్చినట్టుంది. ఇవాళంటే నిన్నటి వార్త ఇది. డీజీపీ సమక్షం లొంగుబాటు, మావోయిస్టు పార్టీలో లొంగుబాట్ల పరంపర కొనసాగుతోంది. పార్టీ అగ్రనేతలు ఒక్కొక్కరుగా అడవులు వదిలి జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. మంగళవారం కేంద్ర కమిటీ సభ్యుడు పుల్లూరు ప్రసాదరావు ఇలియాస్ చంద్రన్న. సో అసలు పేరైనా పుల్లూరు ప్రసాదరావు అనమాట, అందులో చంద్రన్న అని వీళ్ళ నక్సల ఇళ్ళకి పోయిన తర్వాత పేరు వేరే పెట్టుకుంటారు వీళ్ళు. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు బండి ప్రకాష్. సో బండి ప్రకాష్ అసలు పేరు అనమాట ఆయన, ఎలియాస్ ఇందులో పేరు ఏముంటుంది ప్రభాత్. ఇట్లా సింపుల్గా షార్ట్ కట్లో పెట్టుకుంటారు వీళ్ళు. సినిమా వాళ్ళు కూడా అలాగే పెట్టుకుంటారు, అందరూ ఈజీగా అనడానికి ఒక యూనిక్గా ఉండేటట్టు కూడా పెట్టుకుంటారు ఈ పేరు. డీజీపీ శివధర్ రెడ్డి, ఇప్పుడు ప్రస్తుతం మన డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో లొంగిపోయాడు. చంద్రన్నకు 25 లక్షలు, ప్రభాత్కు 20 లక్షల రివార్డును డీజీపీ అందించారు. వీళ్ళు ఎవరైనా పట్టుకున్నా సమాచారం ఇచ్చినా ఈ డబ్బును వాళ్ళకి ఇస్తారు. వీళ్ళ తలపైన ప్రకటించిన డబ్బు ఇప్పుడు వీళ్ళకే ఇచ్చేస్తున్నారు. సాధారణంగా అయితే వీళ్ళని చంపిన వాళ్ళకి ఇవ్వాలి, చంపిన వాళ్ళకు వీళ్ళను ఎక్కడున్నారో సమాచారం ఇచ్చిన వాళ్ళు కూడా ఈ డబ్బులు ఇస్తారనమాట. అలా కాకుండా ఇప్పుడు వీళ్ళ డబ్బులు వీళ్ళే తీసుకున్నారు. చాలా అదృష్టవంతుడు, తెలివైన వాడు. చంద్రన్న కేంద్ర కమిటీ తరఫున తెలంగాణ రాష్ట్ర కమిటీకి మార్గనిర్దేశం చేస్తుండగా తెలంగాణ రాష్ట్ర కమిటీకి ప్రభాత్ కోల్ బెల్ట్ కమిటీకి కార్యదర్శిగా, తెలంగాణ ప్రెస్ టీమ్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. వీరిద్దరే నేపథ్యం పార్టీలో కార్యకలాపాల గురించి డీజీపీ మీడియాకు వెల్లడించారు. 4.5 దశాబ్దాలుగా మరి వీళ్ళు ఉద్యమ బంధం. చంద్రన్న స్వగ్రామం పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం పడ్కపూర్. 1979లో పెద్దపల్లి ప్రభుత్వం జూనియర్ కళాశాలలో బైపీసీ చదువుతుండగా ఆర్ఎస్యు, ఈ ఆర్ఎస్ఎస్ వేరు ఆర్ఎస్యు వేరు, టోటల్ వేరే భావజాలం వీళ్ళవి. ఆర్గనైజేషన్ దగ్గు రాజలింగంతో పరిచయం ఏర్పడి అందులో చేరారు. సో ఏదో సాధిద్దాం ఏదో చేద్దామని వీళ్ళు ఒక రకమైన భావజాలానికి లోనే వెళ్ళిపోయారు. తద్వారా వీళ్ళు ప్రాణాలు కోల్పోతారు. వీళ్ళకి ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో తెలియదు. సో మొత్తం కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోతారు మరి. సో ఎలియో ఫ్రెండ్స్, మనం చాలామంది అందులో కాల్స్ కామెంట్లో పెడతా ఉన్నారు, అదేంటి నేను కూడా నక్సలైట్ పోవాలనుకుంటున్నా, ఎక్కడ పోవాలి ఎట్లా పోవాలి అనే వాళ్ళు కూడా ఉన్నారు కామెంట్లో. మరి పోలీసులు వీళ్ళని ఇంటెలిజెన్స్ వెళ్ళి వాళ్ళని పట్టుకొని కానీ వాళ్ళ మీద కేసులు పెట్టినా అవి పెద్దగా నిలబడవు. ఎందుకంటే భావస్వేచ్ఛ ఉంది అంటారు అనమాట. ఎవరు కోర్టులకు వెళ్తే ఆ కేసులు నిలబడవు, అందుకే వీళ్ళు ఎక్కువ పెట్టలేకపోతున్నారు. అదే మరి రాజరికంలో చోట్ల అంటే చైనా లాంటి దేశాల్లో వీళ్ళని కూడా లోపలే దాంచేస్తారు, మక్కులు సాఫ్ చేస్తారు. మన దగ్గర అలా కుదరదు కాబట్టి అప్పటి సినిమాలు కూడా భయంకరంగా నక్సలైట్లు గొప్పవాళ్ళు దేశభక్తులు అన్నట్టు విపరీతంగా సినిమాలు చూసి చూసి ఆ పాటలకు ఆకర్షితులై వెళ్ళారు. కానీ నిజానికి అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది చాలా ఇబ్బందులు. అందులో కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకుని ఉంటారు. మరి వాళ్ళు చేసేది కరెక్ట్ అనుకుంటారు వీళ్ళు, కానీ అక్కడ వాళ్ళ అభివృద్ధికి ఆపోజిట్ చేస్తారు. ఉదాహరణకి రోడ్లు వేస్తారనుకోండి, అవి జేసీబీలు అని తగలబెట్టేస్తుంటారు. టవర్లు వేస్తే టవర్లు కూలగొడతారు. ఎందుకంటే ఎక్కడ ఇంటర్నెట్ ఉండకూడదు, వాళ్ళకి ఫోన్లు పనిచేయకూడదు. ఫోన్లు పనిచేస్తే మరి వాళ్ళు పోలీసులు వచ్చేస్తారు కదా. అలా అని ప్రభుత్వ అధికారులు కూడా ఎవరు కూడా ఆ ఏరియాలోకి వెళ్ళలేరు. సరే, ఇలా జరుగుతూ ఉంటుంది. ఎనివే ఫ్రెండ్స్, మరి చాలా తర్వాత మీ అభిప్రాయం కామెంట్లో పెట్టండి. Thank you very much. జై శ్రీరామ్, జై భారత్.